ఏ టూ జే టూ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అంటే కింద ఎడికర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇద్దరు పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ ఇంకా అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ మాత్రం ఈ విధంగా ఉంది సైడ్ డోర్స్ బాగున్నాయి హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది ఫ్లోర్ కూడా చాలా నీట్ గానే ఉంది ఎలాంటి రిపేర్స్ గానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు వెళ్ళే నీట్ కండిషన్లోనే ఉంది ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్ తో మాట్లాడుకుంటే మీలో వరకైనా తీసుకోవాలని నాసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో డిస్క్రిప్షన్ లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అసలు చేయకండి ఫ్రెండ్స్ ఇది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇద్దరు పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సింల్ని లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్